Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాకాడు మండల శాఖ నూతన కార్యవర్గాన్ని పార్టీ అధిష్టాన వర్గం ప్రకటించడం జరిగింది. ఈ కార్యవర్గంలో ముఖ్యంగా వాకాడు మండల కన్వీనర్గా సోదరుడు ఏనుగు సుధాకర్ నాయుడు గారిని నియమించడం జరిగింది. పార్టీ పెద్దల ఆశీస్సులతో సుధాకర్ నాయుడు ఈ కుటుంబంలో చేరి నాకు తెలిసి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతా ఉంది. తొంభై తొమ్మిదిలో మా వైపు వచ్చిన తర్వాత అనేక కష్టాలు నష్టాలకు అధికారం ఉన్నా లేకపోయినా ఇక్కడ నాయకత్వాన్ని తోడుగా ఉంటూ పనిచేశాడు. ఆయన పార్టీలోకి వచ్చిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ పార్టీ, ఈనాడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాంతంలో బలోపేతానికి కృషి చేసినటువంటి వ్యక్తి. ఇది ఒక కార్యకర్తకు లభించినటువంటి సమున్నత గౌరవంగా వాకాడు మండల కార్యకర్తలందరి తరపున చాలా సగర్వంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సుధాకర్ నాయుడులో ఒక ప్రధానమైనటువంటి ఒక లక్షణం, అనేక ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి పార్టీల్లో, ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. చివరికి సహనంతో వ్యవహరించే నేనైనా ఎప్పుడైనా అసహనానికి గురైనటువంటి ఉదంతం ఉంటుంది. కానీ సుధాకర్ నాయుడిని నాకు ఇరవై ఆరు సంవత్సరాల ఈ ప్రయాణంలో ఏనాడు చూడలేదు. అటువంటి ఒక మంచి వ్యక్తి నాయకత్వంలో ఈ పార్టీ ముందుకు పోవాలని ఆయన కూడా అంకిత భావంతో పనిచేసేటువంటి కార్యకర్త. ఈరోజు దాదాపు ఇరవై ఎనిమిది మందితో వాకాడు మండల కమిటీని పార్టీ అధిష్టాన వర్గం నియమించింది. దీంట్లో అనేక సామాజిక సమీకరణలు అన్ని ప్రాంతాల నుంచి, అన్ని సామాజిక వర్గాల నుంచి, మహిళల నుంచి బాగా పనిచేసేటువంటి వ్యక్తులను ఒక జట్టుగా నియమించడం జరిగింది. ఇంకా వాకాడు మండలంలో అనేక మంది ఔత్సాహికులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే అనేక మంది ఉన్నారు. అనుబంధ సంఘాలు, మండల అనుబంధ సంఘాల్లో కానివ్వండి, జిల్లా అనుబంధ సంఘాల్లో ప్రతి కార్యకర్త ఉత్సాహంగా పనిచేసేటువంటి ప్రతి కార్యకర్తకు పార్టీలో చోటు కల్పిస్తారు. రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే అనుబంధ సంఘాలను కూడా నియమించడం జరుగుతుంది. కాబట్టి సుధాకర్ నాయుడు గారి నాయకత్వంలో మున్ముందు పనిచేసినటువంటి విధంగా ఒక జట్టుగా పనిచేస్తాం. వాకాడు మండలంలో ఉండేటువంటి వైయస్సార్ పార్టీ యంత్రాంగం అంతా ఆయన నాయకత్వంలో రాబోయేటువంటి రోజుల్లో మరింత పార్టీని బలో బలోపేతం చేసేదానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళి గారి ఆధ్వర్యంలో మున్ముందు ప్రజల్లోకి వెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, ఏదైతే ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్ వాగ్దానాలను తుంగలో తొక్కినటువంటి పరిస్థితులను ప్రజలకు వివరించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ మండలంలో బలోపేతం చేసేదానికి సుధాకర్ నాయుడికి అండదండలుగా ప్రతి కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు ఒక నిజమైనటువంటి కార్యకర్తకు పార్టీ ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తున్నాం. అదేవిధంగా పార్టీ కార్యవర్గం అంతా కూడా ఈ పార్టీ కష్ట నష్టాలలో తోడుగా ఉన్నటువంటి ఒక జట్టు, ఈ జట్టు సమిష్టిగా పనిచేస్తుంది. మేమందరం వారికి తోడుగా ఉంటామని చెప్పి మనం చేస్తూ సెలవు.